Welcome back. నా పేరు మురళి. ఈ బోట్ మీద మేము వెళ్ళడానికి మెయిన్ కారణం ఏమిటంటే, గత మన ఆంధ్రప్రదేశ్, ముంబై అంటే మన దేశంలోట గణపతి నిమజ్జనం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ పూజ ఇది మన దేశంలోన చాలా ఘనంగా జరుపుకుంటారు. సో ఏంటంటే ఇందులో కొన్ని సంఘటనలు జరుగుతాయి, ప్రమాదాలు జరిగిపోతుంటాయి. అవేమిటంటే 27న వినాయక చవితి అయింది. ఆ తర్వాత 5వ తారీఖున, 4వ తారీఖుని ఈ నిమజ్జనాలు అనేవి 6వ తారీఖున చేశారు. 6వ తారీఖున నిమజ్జనం చేసేటప్పుడు విజయవాడ రామప్ప రింగ్ రోడ్ దగ్గర, ఎవరైనా విజయవాడలో ఉంటే మీకు ఐడియా ఉంటుంది. రామప్ప రింగ్ రోడ్ పైన, రామప్ప రింగ్ రోడ్డు అంటే నున్న వచ్చే హై పవర్ ఉన్నది. ఆ బ్రిడ్జి కింద రెండు నదులు ఉన్నాయి. అంటే చిన్న చిన్నమైన కాలువలు అండి. ఆ డ్రైనేజీ మొత్తం వాటర్ అవన్నీ అంటే ఆ కాలువ నుంచి వెళ్తుంటాయి. అందులో నిమజ్జనం గురించి వెళ్ళారు. ఆ నిమజ్జనం గురించి వెళ్ళి అంత హైట్ నుంచి కిందకి అతను పడిపోయాడు ఒక వ్యక్తి. అంటే చాలామంది ఆ నైట్లోట పడిపోయారు అని వీళ్ళు చెప్తున్నారు. సో ఏంటంటే అతను పడ్డాడో లేదనేది వీళ్ళకి తెలియదు. నెక్స్ట్ అక్కడ అతను పెయింటర్ అనమాట. ఆ చెప్పులు అంటే పెయింట్ ఉన్నది కాబట్టి ఆ చెప్పులు బట్టి వీళ్ళు ఏమంటే ఆ ఇంటి గలలు అక్కడే పడిపోయారని చెప్తున్నారు. సో ఏంటంటే ఇది ఎవరికి కరెక్ట్ తెలియదు. అక్కడ అది ఆల్రెడీ 2 days 3 days అయిపోయిన తర్వాత మాకు చెప్పారు ఇట్లా పడిపోయారని. మేమైతే యాక్చువల్లీ మా పని ఇది కాదు. ఎందుకంటే NDRF అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటే ఓన్లీ రిస్క్ చేస్తుందండి ఎక్కడైనా ఎలాంటి వ్యక్తులని. కానీ మా డిపార్ట్మెంట్ ఏంటంటే ఇప్పుడు ఇవి ఎక్కడైనా చనిపోతే వాళ్ళకి డ్రోనింగ్ కేసు అని మాకు పంపిస్తుంటారు. కానీ మేము ఇక్కడ ఎదుగుతున్నాము. సో ఏంటంటే ఆ 3 డేస్ తర్వాత మేము వెళ్ళాము. మొత్తం సైడ్లు మొత్తం ఇది చాలా పెద్ద కాలువ అండి. ఒక 15 కిలోమీటర్ తక్కువ వరకు అక్కడ ఒక గేటు ఉన్నది. ఆ గేటు వరకు కూడా అంటే మేము ఫస్ట్ రోజు ఇది మేము కొంతవరకు వెతికాము. ఎందుకంటే బోట్లు కూడా సహకరించాలి కాబట్టి, అంటే ఓబిఎంలు కూడా సహకరించాలి. ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్నదండి. అక్కడ పడిపోన్నాడా లేదనేది వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు చూడలేదట, ఎవరో చూసి చెప్పారు. కానీ వాళ్ళు దొరకట్లేదని మిస్సింగ్ అయిపోయారని వీళ్ళు చెప్పారనమాట. దాన్ని బట్టి మీరు అందరూ చూస్తున్నారు. Okay, thank.